హాయ్ హలో ఫ్రెండ్స్, బీబీ సెవెన్లో ఉల్టా ఫుల్టా అంటే ఉల్టా ఫుల్టా లాగానే జరుగుతుంది. అయితే లైవ్లో జరిగిన సంఘటన చూసుకుంటే మన బిగ్ బాస్ బిగ్ బాంబ్ పేల్చాడనే చెప్పవచ్చు. అయితే నాగార్జున సారు మన టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ని ఫైనల్కి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మన బిగ్ బాస్ మాత్రం ఉల్టా ఫుల్టా లాగా చేస్తున్నాడు. అయితే లైవ్లో జరిగిన సంఘటన ఏమిటంటే మన బిగ్ బాస్ మిగిలిన ఆరు మంది కంటెస్టెంట్స్ని ఒక డిసైడ్ కామని చెప్పారు. అయితే ఈ ఆరు మంది కంటెస్టెంట్లో ఒక్క టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మాత్రమే ఫినాలేకి వెళ్తారు, మిగతా ఒకరు ఎలిమినేట్ అవుతారు అని చెప్పి బిగ్ బాంబ్ అయితే పేల్చడం జరిగింది. అలా ఆ టాప్ సిక్స్ మెంబర్స్లో ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ కావడం టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ మీద ఆధారపడి ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మీలో ఎవరైతే ఒక్కరు ఆరు మందిలో ఒక్కరు అన్డిజర్వ్ అని మీకు అనిపించిన వాళ్ళకి ఓటు వేయండి. ఎక్కువ శాతం ఎవరికైతే ఓట్స్ వస్తాయో వాళ్ళు ఎలిమినేట్ అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీని ప్రకారం చూసుకుంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మాత్రమే మనకి ఫినాలకి వెళ్తారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మన టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో మన సిక్స్ టాప్ సిక్స్ కంటెస్టెంట్లో మన టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మాత్రమే ఫినాలకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే మన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ అయితే ప్లీజ్ బిగ్ బాస్, మన టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ ఉన్నాం కదా బిగ్ బాస్, వెళ్ళని బిగ్ బాస్ అందరూ అని రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. మన యావరు మరియు మన శివాజీ అన్న వీళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. మన టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ అంతా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా అలాంటివి ఏమి ఉండవు, మీరైతే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మాత్రమే ఫినాలకి వెళ్తారు, మిగతా వారంతా కూడా ఒకరు ఎలిమినేట్ అవ్వడం అయితే గ్యారంటీ అని చెప్పి చెప్పడం జరిగింది.